శ్రీ భగవానుడు పలికెను, నేను మళ్లీ ఒకసారి ఈ యొక్క సర్వశ్రేష్ఠమైన విద్యను, అన్నింటికన్నా ఉత్తమమైన జ్ఞానమును నీకు వివరిస్తాను. ఇది తెలుసుకున్న గొప్ప సాధువులందరూ అత్యున్నత పరిపూర్ణతను సాధించారు. ఈ జ్ఞానాన్ని పొందిన వారు నన్ను చేరుకుంటారు. వారు మళ్లీ సృష్టి సమయంలో పుట్టరు, ప్రళయ సమయంలో నశించరు. ఈ ప్రపంచంలోని భౌతిక ప్రకృతే ఒక తల్లి గర్భంలాంటిది. అందులో నేను జీవాత్మలను ఉంచుతాను. అలా అన్ని ప్రాణులు పుడతాయి. ఓ కుంతీ కుమారుడా, ప్రతి జీవి పుట్టడానికి భౌతిక ప్రకృతే తల్లి, నేను వారికి విత్తనాన్ని ఇస్తున్న తండ్రిని. ఓ అర్జున, భౌతిక ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయి: సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలే ఆత్మ ఎప్పటికీ నశించకపోయినా దానిని తాత్కాలికమైన శరీరానికి కట్టిపడేస్తాయి. ఓ పాపరహితుడా, సత్వగుణం పవిత్రమైనది, ప్రకాశవంతమైనది. అది చెడు క్రియల నుండి విముక్తి కలిగించి జ్ఞానం, ఆనందాన్ని ఇస్తుంది. కాని ఈ గుణంలో ఉన్నవారు ఆ ఆనందం, జ్ఞానానికి బంధింపబడతారు. రజోగుణం అంతులేని కోరికలు, ఆశల నుండి పుడుతుంది. ఓ అర్జున, ఇది జీవిని వ్యక్తిగత లాభం కోసం చేసే క్రియలకు బంధిస్తుంది. ఓ అర్జున, తమోగుణం అజ్ఞానం నుండి పుడుతుంది. ఇది జీవులను గందరగోళానికి గురిచేసి ఆలస్యానికి, నిద్రకు, నిర్లక్ష్యానికి దారి తీస్తుంది. సత్వగుణం మనిషిని సుఖాలకే కట్టిపెడుతుంది. రజోగుణం పనులు చేయాలనే కోరికను కలిగిస్తుంది. తమోగుణం జ్ఞానాన్ని కప్పి మనిషిని మోహం మరియు అజ్ఞానంలో ఉంచుతుంది. కొన్నిసార్లు సత్వం బలంగా పెరిగి రజసం, తమసాన్ని జయిస్తుంది. మరి కొన్నిసార్లు రజసం బలపడుతుంది, కొన్నిసార్లు తమసం ఆధిపత్యం చూపుతుంది. ఈ విధంగా ఈ గుణాలు ఎప్పటికప్పుడు ఆధిపత్యం కోసం పోరాడుతూనే ఉంటాయి. సత్వగుణం బలపడినప్పుడు శరీరం, మనస్సు ప్రకాశవంతంగా మారి జ్ఞానంతో నిండిపోతాయి. ఓ అర్జున, రజసం పెరిగినప్పుడు ఆశ, నిరంతర క్రియాశీలత, అస్థిరత, అదుపు చేయలేని కోరికలు కనిపిస్తాయి. తమసం పెరిగినప్పుడు చీకటి, ఆలస్యం, గందరగోళం ఆధిపత్యం చేస్తాయి. ఓ అర్జున, సత్వగుణంలో మరణించినవారు ఉన్నతలోకాలకు వెళ్తారు. రజోగుణంలో మరణించినవారు ఎల్లప్పుడూ భౌతిక లాభాల కోసం కృషి చేసే వారిలో పుడతారు. తమోగుణంలో మరణించినవారు క్రింది జన్మల్లో జంతువుల వంటి లోతైన జీవరాశులలో పుడతారు. మంచి క్రియలు పవిత్ర ఫలితాలను ఇస్తాయి. అవి సత్వంతో సంబంధం కలిగి ఉంటాయి. కోరికల వల్ల చేసిన క్రియలు బాధను ఇస్తాయి. అవి రజసంతో సంబంధం కలిగి ఉంటాయి. తమోగుణంలో చేసిన క్రియలు చీకటికి, గందరగోళానికి దారితీస్తాయి. సత్వగుణముచే జ్ఞానము, రజోగుణముచే లోభము, మరియు తమో గుణముచే నిర్లక్ష్యము మరియు మోహము జనించును. సత్వగుణములో స్థితమై ఉన్నవారు ఉన్నత స్థాయికి వెళతారు. రజోగుణములో స్థితమై ఉండేవారు మధ్యస్థాయిలోనే ఉండిపోతారు. తమో గుణములో స్థితమై ఉండేవారు అధోగతి పాలవుతారు. ఈ మూడు గుణాల కారణంగానే అన్ని జరుగుతాయని మరియు పరమేశ్వరుడు వాటికి అతీతుడని ఎవరైనా తెలుసుకుంటే వారు ఆధ్యాత్మిక స్వరూపాన్ని పొందుతారు. మానవుడు ఈ మూడు గుణాలకు అతీతుడైనప్పుడు అతను జననం, మరణం, వృద్ధాప్యం, దుఃఖం నుండి విముక్తి పొందుతాడు.
అటువంటి వ్యక్తి ఈ జీవితంలోనే నిత్యానందాన్ని అనుభవిస్తాడు. అప్పుడు అర్జునుడు అడిగాడు, ప్రకృతి త్రి గుణములకు అతీతముగా అయినవారి లక్షణములు ఏ విధంగా ఉంటాయి, ఓ ప్రభూ? వారు ఏ విధంగా ప్రవర్తిస్తారు? వారు త్రి గుణముల బంధనమునకు అతీతముగా ఎలా అవుతారు? శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, సత్వంలోని ప్రకాశాన్ని, రజసంలోని కోరికలను, తమసంలోని గందరగోళాన్ని, అవి వచ్చినప్పుడు ద్వేషించని, అవి పోయినప్పుడు ఆశించని వాడే ఈ గుణాలకు అతీతుడు. అటువంటి వ్యక్తి ప్రశాంతంగా, స్థిరంగా ఉంటాడు. ఈ గుణములే ప్రవర్తించుతున్నవని తెలుసుకుంటాడు. సుఖం, దుఃఖాన్ని సమంగా చూస్తాడు. బంగారం, ధూళిని ఒకటిగా చూస్తాడు. ప్రశంస, నిందలతో ప్రభావితం కాబడడు. మిత్రులు, శత్రువులను సమానంగా చూస్తాడు. అన్ని స్వార్థపూర్వక క్రియలను విడిచిపెడతాడు. అలాంటి వాడినే ప్రకృతి మూడు గుణాలను అధిగమించినవాడని అంటారు. ఎవరు నన్ను స్వచ్ఛమైన భక్తితో సేవిస్తారో వారు త్రిగుణాలకు అతీతులవుతారు మరియు బ్రహ్మస్థితికి చేరుకుంటారు. నేనే ఆ నిత్యమైన, మార్పులేని, నిరాకారమైన బ్రహ్మానికి ఆధారం. నేనే శాశ్వత ధర్మానికి, అంతులేని దివ్య ఆనందానికి మూలం.